భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 288 యొక్క వివరణ. శీర్షిక: కొన్ని సందర్భాల్లో నీరు లేదా విద్యుత్కు సంబంధించి రాష్ట్రాలు పన్ను విధించడం నుండి మినహాయింపు. నిబంధన 1. సాధారణంగా ఒక రాష్ట్ర చట్టం నీరు లేదా విద్యుత్పై పన్నులు విధించదు అంటే నిల్వ చేయబడిన, ఉత్పత్తి చేయబడిన, వినియోగించబడిన, పంపిణీ చేయబడిన లేదా విక్రయించబడినది. ఇప్పటికే ఉన్న ఏదైనా చట్టం లేదా పార్లమెంటు రూపొందించిన ఏదైనా చట్టం ప్రకారం స్థాపించబడిన అధికారం ద్వారా అంతర్రాష్ట్ర నది లేదా నదీ లోయను నియంత్రించడం లేదా అభివృద్ధి చేయడం కోసం. అయితే రాష్ట్రపతి అటువంటి పన్నును అనుమతించే ఉత్తర్వును జారీ చేయవచ్చు. ఉదాహరణ: అంతర్రాష్ట్ర నదీ అధికారం, భాక్రా బియాస్ నిర్వహణ బోర్డు వంటివి విద్యుత్తును ఉత్పత్తి చేస్తే రాష్ట్రపతి అనుమతించకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఆ విద్యుత్తుపై పన్నులు విధించదు. వివరణ: అమలులో ఉన్న రాష్ట్ర చట్టం అనే పదబంధంలో ఇవి ఉన్నాయి. రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఆమోదించబడిన ఏదైనా చట్టం, జనవరి 26, 1950. చట్టం ప్రస్తుతం కొన్ని లేదా అన్ని ప్రాంతాలలో అమలులో లేనప్పటికీ. క్లాజు 2. ఒక రాష్ట్ర శాసనసభ అటువంటి పన్నులను విధించడానికి ఒక చట్టాన్ని రూపొందించగలదు, కానీ రాష్ట్రపతి ఆమోదంతో మాత్రమే. చట్టం పన్ను రేట్లు లేదా నియమాలను నిర్ణయించడానికి అధికారాన్ని కూడా అనుమతిస్తే, అప్పుడు అటువంటి నియమాలు ఉత్తర్వులు చేయడానికి ముందు రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం. ఉదాహరణ: ఒక రాష్ట్రం అంతర్రాష్ట్ర నదిపై కేంద్ర ప్రాజెక్ట్ ద్వారా ఉత్పత్తి చేయబడిన విద్యుత్తుపై పన్ను విధించాలనుకుంటే అది ముందుగా రాష్ట్ర శాసనసభలో ఒక చట్టాన్ని ఆమోదించాలి, రాష్ట్రపతి అనుమతి పొందాలి. చట్టం ఒక అధికారం ద్వారా పన్ను రేట్లను నిర్ణయించడానికి అనుమతిస్తే అటువంటి నియమాలకు రాష్ట్రపతి ముందస్తు అనుమతి కూడా అవసరం. ఆర్టికల్ 288 యొక్క ఉద్దేశ్యం అంతర్రాష్ట్ర నీరు మరియు విద్యుత్ ప్రాజెక్టులను రాష్ట్ర పన్ను నుండి రక్షిస్తుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే వనరులపై పన్ను విధించడంలో ఏకరూపతను నిర్ధారిస్తుంది. అంతర్రాష్ట్ర నది మరియు విద్యుత్ ప్రాజెక్టులపై ఆర్థిక భారాలను నివారిస్తుంది. రాష్ట్ర మరియు కేంద్ర ప్రయోజనాలను సమతుల్యం చేయడానికి అధ్యక్షుడికి నియంత్రణను ఇస్తుంది. భారత సంవిధానము. భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1. విత్తము. వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ 288. కొన్ని సందర్భములలో జలము లేక విద్యుచ్ఛక్తి విషయమున రాజ్యములచే పన్ను విధింపు నుండి మినహాయింపు.
1. రాష్ట్రపతి ఉత్తరువు ద్వారా అన్యథా నిబంధన చేయు మేరకు తప్ప ఈ సంవిధాన ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము అమలులోనున్న రాజ్య శాసనమేదియు అంతర్రాజ్య నదిని లేక నది లోయను క్రమబద్ధము చేయుటకు లేక అభివృద్ధి పరచుటకుగాని అస్తిత్వములోనున్న ఏదేని శాసనముచే లేక పార్లమెంటు చేయబడిన శాసనముచే స్థాపించబడిన ఏ ప్రాధికార సంస్థచేనైనను నిలువ చేయబడిన, ఉత్పత్తి చేయబడిన, వినియోగము చేయబడిన, పంపిణీ చేయబడిన లేక విక్రయించబడిన ఏదేని జలము విషయమున లేక విద్యుచ్ఛక్తి విషయమున పన్ను విధించరాదు లేక విధించుటకు ప్రాధికారము నొసగరాదు. విశదీకరణ. ఈ ఖండములో అమలులోనున్న రాజ్య శాసనము అను పదబంధములో ఈ సంవిధాన ప్రారంభమునకు పూర్వము పాస్ చేయబడి లేక కావించబడి అంతకుముందు రద్దుకాని రాజ్య శాసనము అట్టి ఏ శాసనమైనను అందలి ఏ భాగములైనను అప్పుడు పూర్తిగా లేక కొన్ని ప్రత్యేక ప్రాంతములలో అమలులో లేనప్పటికిని చేరియుండును. 2. రాజ్యశాసనమండలి ఖండము 1లో పేర్కొనబడిన ఏదేని పన్నును శాసనము ద్వారా విధించవచ్చును లేక విధించుటకు ప్రాధికారమునొసగవచ్చును. కాని అట్టి శాసనమేదియు రాష్ట్రపతి యొక్క పర్యాలోచన కొరకు ప్రత్యేకించబడినదై ఆయన అనుమతిని పొందిననే తప్ప ఎట్టి ప్రభావమును కలిగియుండదు. మరియు అట్టి ఏ శాసనమైనను శాసనము క్రింద ఏ ప్రాధికారిచేనైనను చేయబడవలసిన నియమావళి ద్వారా లేక ఉత్తర్వుల ద్వారా అట్టి పన్ను యొక్క రేట్లను లేక ఇతర ప్రసంగతులను నిర్ణయించుటకు నిబంధించుచో అట్టి నియమమును లేక ఉత్తర్వును చేయుటకు రాష్ట్రపతి యొక్క పూర్వ సమ్మతిని పొందవలెనని ఆ శాసనము నిబంధించవలెను. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1, Finance. Miscellaneous Financial Provisions. Article 288. Exemption from taxation by states in respect of water or electricity in certain cases. 1. Save in so far as the President may by order otherwise provide, no law of a state in force immediately before the commencement of this Constitution shall impose, or authorize the imposition of, a tax in respect of any water or electricity stored, generated, consumed, distributed or sold by any authority established by any existing law or any law made by Parliament for regulating or developing any interstate river or river valley. Explanation. The expression, law of a state in force, in this clause shall include a law of a state passed or made before the commencement of this Constitution and not previously repealed, notwithstanding that it or parts of it may not be then in operation either at all or in particular areas.
2. The legislature of a state may by law impose, or authorize the imposition of, any such tax as is mentioned in Clause 1, but no such law shall have any effect unless it has, after having been reserved for the consideration of the President, received his assent, and if any such law provides for the fixation of the rates and other incidents of such tax by means of rules or orders to be made under the law by any authority, the law shall provide for the previous consent of the President being obtained to the making of any such rule or order.